Audio Jungle. Audio Jungle.
నమస్కారం, లోయా న్యూస్ కు స్వాగతం.
రాష్ట్రంలోనే మంచి పేరు ప్రఖ్యాతిగాంచిన పురాతన చరిత్ర కలిగిన కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ దేవాలయ అభివృద్ధికి ధర్మకర్తలు కృషి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆలయ ధర్మకర్తలకు సూచించారు. టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్, మాజీ M P, L B Nagar Congress party incharge Madhu Yaskhi Goud ఆధ్వర్యంలో జూబ్లీ హిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో శనివారం రోజు కర్మన్ ఘాట్ ఆలయ ధర్మకర్తలు సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలుసుకుని పూల బొకేలు అందజేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఆలయ అర్చకులు సీఎం రేవంత్ రెడ్డికి ఆశీర్వచనం అందజేశారు. ఆలయ అభివృద్ధికి ధర్మకర్తలు ప్రత్యేక కృషి చేయాలని వారికి సూచించారు. ధ్యానాంజనేయ ఆలయాన్ని దర్శించుకోవాలని ఆలయ చైర్మన్, ధర్మకర్తలు సీఎం రేవంత్ రెడ్డిని కోరారు.
ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ ఈదులకంటి సత్యనారాయణ రెడ్డి, ఆలయ ఈవో లావణ్య, ఆలయ ధర్మకర్తలు దుర్గారెడ్డి, దిండు ప్రవీణ్ గౌడ్, యనుమల రవీంద్రరెడ్డి, తోకటి కిరణ్, గోపాల్ రెడ్డి, ఓరుగంటి నరేష్, కంచర్ల కవిత, విష్ణువర్ధన్ రెడ్డి, పూల నాగరాజు, బండిగారి శ్రీనివాస్ గౌడ్, సంతోష్ కుమార్, సింగంశెట్టి శ్రీనివాస్, ఆలయ మాజీ చైర్మన్లు ఈశ్వరమ్మ యాదవ్, నల్లా రఘుమారెడ్డి, డాక్టర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొండు శ్రీనివాస్, గౌతమ్ రెడ్డి, ఆలయ అర్చకులు కురుమేటి అంబా ప్రసాద్, సంతోష్ శర్మ, ముత్యాల శర్మ, ఆలయ సిబ్బంది సంతోష్ తదితరులు పాల్గొన్నారు.